Hi friends, welcome back to Madhavi Latha Kitchen Vlogsలో today special బతుకమ్మ సంబరాలు మొదలైనాయి. ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున సోమవారం. బతుకమ్మ పండుగ చరిత్ర పన్నెండవ శతాబ్దం నుండే ప్రాచుర్యంలో ఉంది. బతుకమ్మ తెలంగాణ ప్రాంతానికి సొంతమైన శక్తివంతమైన పండుగ. మహిళలు మాత్రమే విశేషంగా జరుపుకునే పండుగ. తెలంగాణ రాష్ట్రంలోని ప్రతి ప్రాంతంలో ప్రత్యేకంగా పెరిగే పువ్వులతో జరుపుకునే మహోత్సవం. ఈ పండుగ తెలంగాణ సాంస్కృతిక గుర్తింపుగా చిహ్నం. బతుకమ్మ శీతాకాలం ప్రారంభానికి ముందు, వర్షాకాలం చివరిలో శేషాద్రినగర్ కమ్యూనిటీ హాల్లో బతుకమ్మ సంబరాలు మొదలైనవి. బతుకమ్మ శీతాకాలం ప్రారంభానికి ముందు, వర్షాకాలం చివరిలో, అంటే రెండు కాలాలకు సంధి కాలంలో వస్తుంది. వర్షాకాలంలో తెలంగాణలోని అన్ని చెరువులు పుష్కలంగా నీటితో నిండి ఉంటాయి. సాగు చేయని బంజరు భూములలో అడవి పువ్వులు వివిధ రంగులలో వికసించి ప్రకృతి సౌందర్యానికి ప్రతీకగా నిలుస్తాయి. ప్రకృతి పరవశంలో ఉన్న సమయంలో గౌరీదేవిని పూజించి జరుపుకునే బతుకమ్మ ఎంతో విశిష్టత ఉంది. బతుకమ్మ పండుగ సమయంలో గునుగు పూలు, తంగేడు పూలకు ప్రత్యేక స్థానం ఉంది. బతుకమ్మను తెలంగాణ రాష్ట్రంలోని ప్రతి పల్లెలోనూ మహిళలు విశేషముగా జరుపుకుంటారు. ఆడపిల్లలు బతుకమ్మ వేడుక చేసుకోవటానికి అమ్మగారింటికి చేరుకుంటారు. తొమ్మిది రోజుల పాటు పుట్టింట్లో రంగురంగుల పుష్పాలతో బతుకమ్మను పేర్చి గౌరీదేవిని పూజిస్తారు. బతుకమ్మ పండుగ వెనుక ఎన్నో కథలు. చోళరాజు ధర్మాంగద కుమార్తె కథ. బతుకమ్మ పండుగ నైవేద్యం విషయానికి వస్తే రకరకాల కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. ఒకప్పుడు చోళరాజ వంశానికి చెందిన ధర్మాంగద అనే రాజు ఉండేవాడు. ఆ రాజు ఎక్కువగా దక్షిణ భారతదేశాన్ని పాలించేవాడు. ఆ రాజుకు వంద మంది కుమారులు పుట్టి మరణించారు. లక్ష్మీదేవి అనుగ్రహంతో అతని భార్య ఒక ఆడ శిశువుకు జన్మనిచ్చింది. ఆమెకు లక్ష్మి అని పేరు పెట్టారు. లక్ష్మి ఆమె పెరుగుతున్న క్రమంలో అనేక అనుకోని ప్రమాదాలు, సంఘటనల నుండి బయటపడింది. తల్లిదండ్రులు తమ ఏకైక బిడ్డను పెంచుకుంటూనే లక్ష్మి గురించి ఆందోళన చెందేవారు. తరువాత వారు తమ కుమార్తెకు బతుకమ్మ అని పేరు పెట్టారు. అలా పెట్టడం వల్ల గండాలను అధిగమించి ఆమె బ్రతుకుతుంది అని వారు విశ్వసించారు. రాజకుమార్తె పుట్టినరోజున ఈ బతుకమ్మ పండుగను జరుపుకునేవారు. అమ్మవారిని భక్తితో ఆరాధిస్తూ ఈ పండుగను జరుపుకోవటం వల్ల శుభాలు కలుగుతాయని విశ్వసించేవారు.
మహిషాసుర మర్దినిగా మారిన అమ్మవారి అనుగ్రహం కోసం బతుకమ్మ సంబరాలు. ఇక మరో కథనం కూడా ప్రాచుర్యంలో ఉంది. బతుకమ్మ అంటే గౌరీదేవి అని అందరూ భావిస్తారు. గౌరీదేవి పూలను ఇష్టపడే ప్రేమికురాలు కాబట్టి అమ్మవారిని వర్షాకాలం, శీతాకాలం మధ్య వచ్చే సంధికాలంలో విరబూసే పువ్వులతో పూజిస్తారు అని చెప్తుంటారు. బతుకమ్మలను పేర్చి అమ్మవారిని పూజిస్తే పసుపు కుంకుమలతో సౌభాగ్యవతిగా జీవిస్తారని మహిళలు విశ్వసిస్తారు. ఇక మరో కథనాన్ని చూస్తే కాకతీయ చక్రవర్తుల కాలం నాటి సుమారు పన్నెండవ శతాబ్దం నుంచి ఈ పండుగ ఉన్నట్లు ఆధారాలు ఉన్నాయి. ఆ కాలంలో పూలను బతుకుగా భావించి పూజించేవారు. మహిషాసుర సంహారం కోసం అవతరించిన దుర్గాదేవి తొమ్మిది రోజులలో పెరిగి పెద్దదై రాక్షస సంహారం చేయటంతో ఆమె అనుగ్రహం కోరి మహిళలు చేసే ఆరాధనే బతుకమ్మ పండుగగా మారిందని కొందరి అభిప్రాయం. గంగా గౌరీ సంవాదం, గౌరీదేవిని పూజించేలా బతుకమ్మ. మన కొలనులో శేషాద్రి నగర్ కమ్యూనిటీ హాల్ దగ్గర కొలనులో బతుకమ్మలను వదిలారు. మహిళలందరూ విశేషంగా పాల్గొన్నారు ఎంతో భక్తి శ్రద్ధలతో. శేషాద్రి నగర్ కాలనీ వాసులు బతుకమ్మ విశేషంగా అలంకరించి తీసుకొచ్చారు. బతుకమ్మ మరో కథనంలో గంగా గౌరీ సంవాదంలో భాగంగా శివుడు తలపై గంగమ్మను పెట్టుకోవటం వల్ల అందరు గంగను పూజిస్తున్నారని పార్వతీదేవి తన తల్లితో చెప్తుంది. అయితే పార్వతీదేవి తల్లి పార్వతిని ఓదార్చి గంగ మీద నిన్ను పూల తెప్పలా తేలించి పూజ చేసేలా చేస్తానని చెబుతుంది. ఆ తరువాత బతుకమ్మగా పార్వతీదేవిని పూజిస్తే మహిళలు పాడి పంటలు సమృద్ధిగా పండుతాయని ప్రచారం కాగా అలా ప్రాచుర్యంలోకి వచ్చింది బతుకమ్మ పండుగ అని కొందరు చెప్తుంటారు. అందరూ బతుకమ్మలు వదిలిన కొలంలో వదిలిన తర్వాత ప్రసాదాలు అందరూ పంచుకుంటారు. ప్రతి ఒక్కరూ ఒకరికొకరు పెట్టుకుంటా ఎంత చక్కగా. నేను ప్రతి సంవత్సరం వస్తూ ఉంటాను బతుకమ్మ సంబరాలకి. ప్రాచారంలోకి వచ్చింది బతుకమ్మ పండుగ అని కొందరు చెబుతుంటారు. కాకతీయుల కాలంలో కరువు కాటకాలతో తీవ్ర దుర్భిక్ష నెలకొన్న సమయంలో తొమ్మిది రోజుల పాటు పూలతో అమ్మవారిని బతుకమ్మగా పూజిస్తే కరువు కాటకాలు తీరుతాయని ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉన్నారని కూడా చెప్తుంటారు. ఇంకా కొన్ని జానపద కథలు కూడా ప్రాచుర్యంలో ఉన్నవి. బతుకమ్మ పండుగ వెనుక జానపద కథలు. పూర్వం అక్కెమ్మ అనే యువతికి ఏడుగురు అన్నలు ఉంటే ఆమె పెద్ద వదిన పాలల్లో విషం కలిపి మరదలికి తాగించి చంపేసిందని, ఆ తరువాత ఊరు బయట అక్కడ అడవి తంగేడు చెట్టుగా పుట్టి విరగబూసింది అని కూడా మరో కథ ఉంది. ఊరికి వెళ్ళి వచ్చిన అన్నలు చెల్లెళ్లకు కూలిద్దామని పోతే ఆమె ఆమె ఆత్మ తన మరణం గురించి అన్నలకు చెబుతుందని, అప్పుడు అన్నలు చెల్లెలకి ఏం కావాలో కోరుకోమని అడగ్గా ఈ తంగేడు పూలలో తనను చూసుకోమని, ప్రతి ఏటా బతుకమ్మ పేరుతో పండుగ చేయండని చెప్పిందని, అలా ఈ పండుగ మొదలైందని మరో కథ కూడా ప్రాచుర్యంలో ఉంది. ఇంకో కథలో సంతానం లేని దంపతులకు ఓ బాలికకు దొరకగా అమ్మవారి ప్రసాదంగా భావించి పెద్ద పెంచి పెద్ద చేస్తారు. ఇక ఆ బాలికను మహిళలు చూపిస్తూ లోకహిత కార్యాలు చేస్తూ అందరి మన్ననలను పొందుతుంది. బతుకమ్మగా గౌరీదేవిని పూజిస్తే సకల శుభాలు కలుగుతాయని చెబుతుంది. అప్పటి నుండి బతుకమ్మగా గౌరీదేవిని పూజిస్తారు అని చెప్తుంటారు. బతుకమ్మ పండుగ ప్రత్యేకత నిరూపమానం. బతుకమ్మ పండుగ జరుపుకునే నైవేద్యం ఏదైనా, బతుకమ్మ వెనుకున్న చరిత్ర ఏదైనా తెలంగాణ రాష్ట్రానికి ప్రత్యేకతను సంతరించి దేశ విదేశాల్లోనూ ప్రత్యేకమైన కీర్తిని ఆర్జించింది. బతుకమ్మ పండుగ పాడి పంటలతో సిరి సంపదలతో తులతూగాలని, మంచి వర్షాలతో వరుణదేవుడి అనుగ్రహం ఎప్పటికీ ఉండాలని, అన్నపూర్ణమ్మ దయతో వ్యవసాయం అభివృద్ధి చెంది రైతుల జీవితం కళకళలాడుతూ ఉండాలని, ఊరంతా పచ్చగా ఉండాలని, ప్రతి ఒక్కరి జీవితాల్లో వెలుగులు నిండాలని బతుకమ్మ పండుగను యువతులు ముత్తైదులు ఘనంగా జరుపుకుంటారు. భారతదేశంలో పండుగలకు విశిష్ట స్థానం ఉంటుంది. అందులో ముఖ్యంగా తెలంగాణ బతుకమ్మ పండుగకున్న ప్రత్యేక నిరూపమానం. శేషాద్రి నగర్ కమ్యూనిటీ హాల్ దగ్గర కొనలలో బతుకమ్మలు. తంగేడు పూల బతుకమ్మ చూడండి ఎంత బాగుందో, చక్కగా తంగేడు పూలు అది అమర్చారు రకరకాల పువ్వులతో. బతుకమ్మ తొమ్మిది రోజులు నైవేద్యాలు ఏ రోజు ఏం పెడతారో. తెలుగువారు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న బతుకమ్మ పండుగ రానే వచ్చింది. ఈ పండుగ తొమ్మిది రోజులు ఎంతో సంతోషంగా ఊరంతా ఒకచోట పండుగ సెలబ్రేట్ చేసుకుంటారు. అయితే బతుకమ్మ తొమ్మిది రోజుల పాటు రోజుకు ఒక రకమైన నైవేద్యాన్ని గౌరమ్మకు సమర్పిస్తారు. మొక్కజొన్నలు, జొన్నలు, సజ్జలు, మినుములు, శనగలు, పెసలు, పల్లీలు, నువ్వులు, గోధుమలు, బియ్యము, కాజు, బెల్లం, పాలు తొమ్మిది రోజులు బతుకమ్మకు నైవేద్యంగా సమర్పించటం సాంప్రదాయం. ఎంగిలి పూల బతుకమ్మ.
అటుకుల బతుకమ్మ, ముద్దపప్పు బతుకమ్మ, నానే బియ్యం బతుకమ్మ, అట్ల బతుకమ్మ, అలిగిన బతుకమ్మ, వేపకాయల బతుకమ్మ, వెన్నముద్దల బతుకమ్మ, సద్దుల బతుకమ్మ అని తొమ్మిది రోజులు బతుకమ్మను పూజించి మహిళలు.